అందరికీ నమస్కారం. నేను జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మాట్లాడుతున్నాను. రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అనుకుంటున్న ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సచివాలయాన్ని సంప్రదిస్తే సచివాలయ సిబ్బంది ద్వారా అక్కడ ఏర్పాటు చేసిన రవాణా సౌకర్యం ద్వారా వాళ్లకు కేటాయించబడిన ఆ కంపార్ట్మెంట్కి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సచివాలయం కూడా బీచ్ రోడ్లో ఒక కంపార్ట్మెంట్కి మ్యాప్ చేయడం జరిగింది. ఎక్కడ ఈ కంపార్ట్మెంట్ వస్తుందనే వివరాలు కూడా సచివాలయం సిబ్బంది అందజేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయం సిబ్బంది దగ్గర నమోదు చేసుకుని పొద్దున బయలుదేరే ఆ బస్సులో వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా అవకాశం ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ రిజిస్టర్ చేసుకోలేకపోయిన వాళ్ళు సచివాలయం వెళ్తే సచివాలయం సిబ్బంది వారు ఒక మొబైల్ యాప్లో పార్టిసిపెంట్స్గా వాళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. వారికి ఏ సమయానికి అక్కడ బోర్డింగ్కి రావాలని కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళని డెసిగ్నేటెడ్ కంపార్ట్మెంట్కి తీసుకురావడం జరుగుతుంది. ఆర్కే బీచ్లో కాళీమాత టెంపుల్ నుంచి పార్క్ హోటల్ దాకా ఉన్న మెయిన్ కంపార్ట్మెంట్స్ని మనం ఐడెంటిఫైడ్ విజిటర్స్కే మనము కేటాయించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా మనం ముందుగా ఐడెంటిఫై చేసి పాసెస్ ఇచ్చిన వారే అక్కడ రాగలుగుతారు. పాసెస్ లేని వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి కేటాయించబడిన కంపార్ట్మెంట్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోడ్లో కూడా ప్రస్తుతానికి మనము ట్రాఫిక్ మూవ్మెంట్ని రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. రాబోయే మూడు రోజులు ఈ రెస్ట్రిక్షన్స్ ఉంటుంది. ప్రజలు అందరూ కూడా దీనికి సహకరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. వీలైన వరకు ఒక సైడ్ ట్రాఫిక్ ఇచ్చే విధంగా, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఇమీడియట్ గా అటెండ్ చేసే విధంగా జిల్లా యంత్రాంగం మరియు పోలీస్ సిబ్బంది దానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమం చాలా భద్రత మనం చేపట్టాల్సిన అవసరం ఉంది. గౌరవ ప్రధానమంత్రి వాళ్ళు రానున్నారు కాబట్టి ఇక్కడ డ్రోన్ మూవ్మెంట్ అనేది, ప్రైవేట్ డ్రోన్స్ అనేది అస్సలు వాడడానికి వీల్లేదు. దయచేసి ప్రజల ఎవరు కూడా, ఇంక్లూడింగ్ మీడియా, మీరు డ్రోన్స్ ని వాడవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డ్రోన్స్ మీరు వైలేట్ చేసి వాడితే మీ మీద చట్టపరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ, ఈవెన్ చిల్డ్రన్ కూడా ఇంట్లో ఉంటే వారొక డ్రోన్స్ కూడా ఆ సమయంలో మీరు ఆపరేట్ చేయడానికి వీల్లేదు. మూడు లక్షల పైన మనం యోగా చేసేయడానికి మనము సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగా కావాల్సిన మంచినీళ్ళ సదుపాయాలు, ఫస్ట్ ఎయిడ్ టీమ్స్ ఇవన్నీ కూడా మనము లైటింగ్, మ్యాట్స్ అండ్ కార్పెట్స్ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో పార్టిసిపేట్ చేయాలనుకున్న వారు మీరు సచివాలయానికి వెళ్తే అక్కడి నుంచి మీరు ఇబ్బంది లేకుండా బస్ ఇన్ఛార్జెస్ మనం పెట్టడం జరిగింది. ప్రతి బస్సుకు కూడా ఆ ఇన్ఛార్జెస్ వారు తీసుకువస్తారు. వెన్యూ నుంచి వారే తీసుకువెళ్ళి సచివాలయంలో వాళ్ళని డ్రాప్ చేయడం జరుగుతుంది.